Shri Potti Sriramulu Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో భారత్ పెట్రోలియం కంపెనీ ద్వారా కృష్ణపట్నం నుంచి హైదరాబాద్కు పైప్ లైన్ నిర్మాణాలు జరుగుతున్నాయి. రైతులు తాము పండించుకున్న పంట కోతకు వచ్చే సమయంలో పైప్ లైన్ వేస్తున్న కారణంగా పంట దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఈ ప్రక్రియను ఆపాలని విన్నవించుకుంటున్నప్పటికీ కంపెనీ యాజమాన్యం ఖాతరు చేయకపోవడంతో రైతులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని మరియు cpm నేతలను ఆశ్రయించారు. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి కోతలు ముగిసే వరకు పైప్ లైన్ నిర్మాణ పనులను తాత్కాలికంగా నిలిపేశారు. cpm నేతలు కూడా ఈ విషయంపై సోమవారం జిల్లా కలెక్టర్ను కలిసి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని, పైప్ లైన్ నిర్మాణాలు ఆపాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. మొత్తం మీద పేడూరు, ముంగలదెరువు రైతులు తమ సమస్య పరిష్కారమైనందుకు mla సోమిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అయితే ఈ పైప్ లైన్ సమస్య తోటపల్లి గూడూరు రైతులకు మొదలైంది. ప్రస్తుతానికి రైతులు పొలాల్లోకి మిషనరీలు దిగకుండా ఆపడం జరిగిందని, ఒకవేళ దింపితే పనులను అడ్డుకుంటామని వారు హెచ్చరించారు.